బోదకాలు లేదా Lymphedema అంటే ఏమిటి? మన శరీరంలో లింఫాటిక్ సిస్టమ్ అనే ఒక డ్రైనేజ్ సిస్టమ్ ఉంటుంది. ఇది బాడీలోని వేస్ట్ ఫ్లూయిడ్స్ను బయటకు పంపుతుంది. ఈ సిస్టమ్ సరిగా పనిచేయకపోతే ఫ్లూయిడ్ బాడీలో చేరిపోతుంది. చేతులు లేదా కాళ్లు ఉబ్బిపోతాయి. దీనిని Lymphedema అంటారు. బోదకాలు ఎందుకు వస్తుంది? బోదకాలు రెండు రకాలుగా ఉంటుంది. ప్రైమరీ Lymphedema పుట్టుకతోనే ఉంటుంది, జెనెటిక్ కారణాలు ఉంటాయి. సెకండరీ Lymphedema సర్జరీ తర్వాత రావచ్చు, క్యాన్సర్ ట్రీట్మెంట్ తర్వాత రావచ్చు, ఇన్ఫెక్షన్ వల్ల రావచ్చు, ఇంజురీ వల్ల రావచ్చు. బోదకాలు సిమ్టమ్స్ ఏమిటి? కాళ్ళు లేదా చేతులు స్వెల్లింగ్ అవ్వడం, బరువుగా అనిపించడం, స్కిన్ టైట్ అవ్వడం, పెయిన్ లేదా డిస్కంఫర్ట్, రిపీటెడ్ ఇన్ఫెక్షన్ రావడం. బోదకాలు డయాగ్నోసిస్ ఎలా చేస్తారు? డాక్టర్ సాధారణంగా ఫిజికల్ ఎగ్జామినేషన్ చేస్తారు, అల్ట్రాసౌండ్ చేస్తారు, లింఫ్ స్కాన్ చేస్తారు. కొన్ని కేసుల్లో ఎంఆర్ఐ కూడా చేస్తారు. బోదకాలు ఎర్లీ డయాగ్నోసిస్ చాలా ముఖ్యం. డాక్టర్ని ఎప్పుడు కలవాలి? సడన్ స్వెల్లింగ్ ఉంటే, పెయిన్తో స్వెల్లింగ్ ఉంటే, సర్జరీ తర్వాత స్వెల్లింగ్ ఉంటే, రిపీటెడ్ ఇన్ఫెక్షన్ ఉంటే వెంటనే డాక్టర్ని కలవాలి.